Concept of Newton's third law. Okay, so what is Newton's third law? We know that for every action equal and up. Okay, so balloon trial. Okay, so if I exert, if I blow, if I blow some air into the balloon, the air opposite direction. So in your hand you have this uh, activity now. So once you blow the air into the balloon, once all of you take out this one, all of you. Okay, I'm going to leave it. It will be rotated. Okay, so this acts on the principle of uh, Newton's third law. Why air will rush out through this straw? Okay, so this uh, acts on the base. Okay, నోట్లో పెట్టండి, పైకి పెట్టండి, పైకి పెట్టి చూపించండి, పైకి పెట్టి రొటేట్ చేయండి, పైకి పెట్టి రొటేట్ చేయండి, పైకి పెట్టి రొటేట్ చేయండి, మళ్ళీ మళ్ళీ చేయండి, మళ్ళీ మళ్ళీ చేయండి, మళ్ళీ చేయండి, వదిలేండి, పైకి చూపించండి, అదే రొటేట్ అవుతుంది, రొటేట్ అవుతుంది.
అందరూ ఓకే రండి.
Impulse and momentum. Okay. So yesterday we discussed about momentum. Momentum is denoted as a P. So P is the product of mass and velocity. The rate of change of momentum, okay, delta P by T. Okay, change always represented with T. Okay, hence uh, the external force is always equals to the rate of change of uh, momentum. Okay, so this is also equals to our Newton's second law. Okay, according to Newton's second law, the rate of change of force is momentum is equals to external force. Okay.
For example మనం రిఫ్రాక్షన్ దగ్గర చూసినట్లు అనుకోవడం జరిగింది. సో వీటన్నిటిని కూడా మనము ఎక్స్పెరిమెంటల్గా అయితే బయట ఉన్నటువంటి మనం టీవీలలో కానీ ఛానల్లో చూసినట్లయితే కేవలం అవి టూ డైమెన్షన్లో ఉంటా ఉంటే వాన్ చేసి మనం
My name is P I'm studying nine tenth class in Z P H S Damanpet. నే నాకు జా national award and international awards వచ్చాయి. దానికి ఎంతో కృషి చేసిన సంపత్ కుమార్ సార్కి చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సంపత్ సార్కి నేషనల్ బెస్ట్ టీచర్ అవార్డు వచ్చినందుకు చాలా గర్వంగా ఉంది. మా స్కూల్ కూడా ఎంతో గర్వంగా చెప్పుకుంటుంది మా సార్కి ఇలా వచ్చిందని. నాకు ఎంతో సపోర్ట్ చేసిన సంపత్ సార్కి చాలా thank thank you. నాకు వంటమిత్ర ప్రాజెక్ట్కి నేషనల్ అవార్డు వచ్చింది మరియు ఋతుబంధానికి ఇంటర్నేషనల్ అవార్డ్స్ వచ్చాయి. నాకు సపోర్ట్ చేసిన సంపత్ సార్కి ఉన్న మా స్కూల్ స్టాఫ్ అందరికీ చాలా thank you. నన్ను ఎంతో సపోర్ట్ చేసిన మా స్టూడెంట్స్ అందరికి కూడా చాలా thank you thank you.
నా పేరు సిహెచ్ నితిన్. నేను పదో తరగతి చదువుకుంటున్నాను జెడ్పిహెచ్ఎస్ ఉన్నత పాఠశాలలో, మండల్ గంభీరావుపేట, డిస్టిక్ రాజన్న సిరిసిల్ల. మాకు ఫిజికల్ సైన్స్ సంపత్ సార్ బోధిస్తారు. సార్ అందరికీ అర్థమయ్యే విధంగా క్లాసులు తీసుకుంటారు. నాకు రెండు నేషనల్ అవార్డ్స్, ఇంటింట ఇన్నోవేటర్లో కూడా మాకు అవార్డ్స్ వచ్చినాయి. మేము టీ వర్క్స్, టీ హబ్, అదేవిధంగా I T I I T Hyderabad, K T R sir కూడా మా ప్రా ప్రాజెక్ట్ని చూసి మెచ్చుకున్నాడు. ఇవన్నీ మాకు రావాలంటే మా గైడ్ టీచర్ మా సంపత్ కుమార్ సార్ చాలా హెల్ప్ చేశారు. మాకు మాకున్న ఐడియాని సార్కు ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇట్లా ఇట్లా ఉంటే బాగుంటుంది రా అని సార్ చాలా అర్థమయ్యే విధంగా వేరే వేరే తయారు చేసే అతని దగ్గరికి వెళ్ళి దీన్ని తయారు చేసుకొని తీసుకొచ్చేవారు. మేము ఎలా ఏమన్నా మిస్టేక్స్ పోతే కూడా సార్ చెప్పి ఇట్లా ఇట్లా చెప్పాలిరా, ఇట్లా చెప్తే మనకు వస్తుంది రా అనుకుంటా మమ్మల్ని నడిపించాడు సార్. సార్కి జాతీయ స్థాయి అవార్డు వచ్చినందుకు మేము చాలా గౌ గౌరవంగా ఫీల్ అవుతున్నాం. సార్ మా స్కూల్కి రావడమే అదృష్టంగా భావిస్తున్నాం. సార్కి ఇది అదేవిధంగా ఇంకా చాలా అవార్డ్స్ రావాలని కోరుకుంటూ thank you.
నిశ్శబ్దంగా అండి. నా పేరు టి సంపత్ కుమార్, జెడ్పిహెచ్ఎస్ దమ్మనపేట పాఠశాలలో స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్గా విధులు నిర్వహిస్తూ ఉన్నాను. నాకు ఈ అత్యున్నత పురస్కారము వరించినందుకు చాలా ఆనందంగా ఉంది, గర్వంగా కూడా ఉంది. ఈ పురస్కారాన్ని గెలుపొందడం లోపల నాకు సహకరించినటువంటి నా ప్రస్తుత మరియు పాత పాఠశాల ప్రధానోపాధ్యాయులకు, సహచర ఉపాధ్యాయ మిత్ర బృందానికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. నా ఉపాధ్యాయ జీవితం ముగిసే లోపల వంద మంది ఇన్నోవేటర్లు తయారు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నాను. అందులో భాగంగా ఇప్పటి వరకు యాభై మూడు మంది విద్యార్థులను ఇన్నోవేటర్లుగా మలచడం జరిగింది. వీరు పదహారు జాతీయ, ఎనిమిది అంతర్జాతీయ, ముప్పైకి పైగా రాష్ట్ర స్థాయి బహుమతులు గెలుపొందారు.
ప్రజలు స్థానికంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు శాస్త్రీయ ద్వారా ఒక చక్కటి సమస్యను చూపించాలనేటువంటి లక్ష్యంతో నా బోధన కొనసాగుతూ ఉంది. అందులో భాగంగా విద్యార్థులు ఎంతో గొప్పగా శ్రమించి ఎన్నో రకాల జాతీయ, అంతర్జాతీయ అవార్డులు గెలుచుకోవడం జరిగింది. వారికి అందించినటువంటి విశిష్ట సేవలను గుర్తించి కేంద్ర ప్రభుత్వం వారు నాకు ఈ అత్యున్నత పురస్కారాన్ని అందించినందుకు గాను నేను వారికి కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరియు సహకరించినటువంటి నా జిల్లా విద్యాశాఖ వారికి మరియు రాష్ట్ర విద్యాశాఖ అధికారులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.